Hallelujah, hallelujah, hallelujah.
సజీవుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త 14వ అధ్యాయము 30వ వచనాన్ని చదువుదాం. ఇకను మీతో విస్తరించి మాట్లాడను, ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, నాతో వానికి సంబంధమేమీ లేదు. దేవుని వాక్యాన్ని మనము ధ్యానించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిష్యులకు అనేకమైన విషయాలను, పరలోక సంబంధమైనటువంటి వాగ్దానాలను దేవుడు తెలియచేస్తూ, వారిని ఆదరిస్తూ, వారితో మాట్లాడుతూ, ఆయన సాతానును గూర్చి, సాతాను ఈ లోక అధికారి అని ప్రభు తెలియచేశారు. యేసు క్రీస్తు ప్రభుల వారు యోహాను చేత బాప్తిస్మము పొందిన తరువాత ఆయన ఆత్మ చేత అరణ్యమునకు కొనుపోబడినప్పుడు అపవాదైన సాతాను ఆయనను పలు విధాలుగా శోధించింది. మరలా యేసు క్రీస్తు ప్రభుల వారు శిలువ మరణానికి ఆయన సమీపిస్తూ ఉండగా సర్వ మానవాళి యొక్క ఆ ఉగ్రత పాత్రను ఆయన త్రాగడానికి, సర్వ మానవాళి యొక్క విమోచన కొరకు ఆయన సిలువలో ప్రాణాన్ని పెట్టడానికి యేసు ప్రభుల వారు సిద్ధపడుతూ ఉండగా అపవాదైన సాతాను మరలా యేసుని శోధిస్తూ ఉంది. క్రైస్తవ్యము అంటే ఒక మాదిరికరమైన జీవితం, పవిత్రతను, పరిశుద్ధతను, నిష్కలంకమైనటువంటి, మచ్చైనను ముడతైనను డాగైను లేనటువంటి, అనేక మందికి సాక్షార్థమైనటువంటి యథార్థమైన జీవితమే క్రైస్తవ జీవితం. పవిత్రమైన జీవితాన్ని కలిగి జీవించవలసిన వారమై ఉన్నాం. అపవాదైన సాతాను దేవునినే శోధించినట్లుగా ఈ లోక అధికారైనటువంటి సాతాను మనందరినీ కూడా వాడు శోధిస్తాడు. మనలో ఉన్నటువంటి బలహీనతలను వాడు ఆసరాగా చేసుకుని మన మీద నేరాల్ని మోపుతాడు. మనందరము కూడా ఈ లోకాధికారిని జయించాలంటే పవిత్రతను, పరిశుద్ధతను, యథార్థమైన జీవితాన్ని మనము కలిగి జీవించాలి. యేసు క్రీస్తు ప్రభుల వారి జీవితము ఎలాగైతే తెరవబడిన పుస్తకంగా ఉందో, దేవుని పిల్లలమైన మనందరి జీవితం కూడా అట్టి పవిత్రతను, యథార్థతను మనము కలిగి జీవించాలి. మనం ఈ లోకములో జీవిస్తున్నా మనము ఈ లోక సంబంధులము కాము. ఈ లోకము దేవునితో వైరము కలిగి ఉంది. ఈ లోకము, ఈ లోక ఆశలన్నీ ఏదో ఒక దినాన గతించిపోతాయి. ఈ లోక నటనంతా గతించిపోద్ది. సహోదరి సహోదరుడా, మనము లోకములో జీవిస్తున్న లోక సంబంధులు కాకున్నట్లు మనము దేవుని పిల్లలుగా జీవించవలసిన వారమైన. ఒకవేళ మనము పరిశుద్ధతను విడిచిపెట్టినా, మనము యథార్థతను విడిచిపెట్టినా, మనము ఈ లోక ఆశలకు లోనైన అపవాది మనల్ని వాడు శోధిస్తాడు. వాడు పేరే శోధకుడు. అపవాది యొక్క లక్షణము వాడు మనల్ని శోధిస్తాడు. ఈ లోకాన్ని విడిచిపెట్టక ముందు వాడు శోధిస్తాడు. ఈ లోకాన్ని విడిచి దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు దేవుడు మన యొక్క భక్తిని, మనము చేస్తున్న యథార్థతను, మనం జీవితాన్ని ఆయన పరిశోధించి మన జీవితాల్లో ఉన్నతమైన స్థానాన్ని దేవుడు కలగచేస్తాడు. మనము ఈ లోకములో జీవిస్తున్నాము గనుక తప్పకుండా శోధకుడు మనల్ని శోధించినప్పుడు మనము జయించేవారుగా ఉండాలి అనంటే క్రీస్తు వలె మనము జీవించాలి. యేసు క్రీస్తు ప్రభులు వారు ఈ రీతిగా తెలియచేశారు. యోహాను సువార్త 8వ అధ్యాయము 46వ వచనాన్ని చదువుదాం. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నాలో పాపముందని ఎవడు స్థాపింపగలడని దేవుడు శాస్త్రులను, పరిసయ్యులను, సద్దుకాయులను ప్రశ్నించినప్పుడు వారు యేసునకు సమాధానం చెప్పలేకపోయారు. ఎందుకు అనంటే మన ప్రభువు పరిశుద్ధుడు. ఆయన జన్మలో గాని, ఆయన జీవించిన విధానములో కానీ, ఆయన మరణములో కానీ, ఆయన పునరుద్ధానంలో గాని ఎక్కడ మనము చూసినా ఆయనలో ఏ యొక్క అపవిత్రత గాని, ఏ యొక్క పాపము గాని ఆయనలో లేదు. ఆయన పరిశుద్ధుడిగా జీవించాడు. యేసు మనందరికీ మాదిరికరంగా ఉన్నాడు. అట్టి పరిశుద్ధుడైన దేవుడు తెలియచేస్తున్నట్లుగా ఈ లోక అధికారితో నాకేమి సంబంధము లేదు అని చెప్పినట్లుగా మనము కూడా ఈ లోకముతో గాని, ఈ లోక ఆశలతో గాని మనము జీవించకూడదని, ఈ లోక ఆశలను మనం విడిచి దేవుని లేఖనము తెలియచేస్తున్నట్లుగా మనందరం ఈ లోక పద్ధతులను అనుసరించుకున్నట్లు దేవుని వాక్యానుసారంగా మనము జీవించవలసిన వారమైన. ఈ దినాలలో అనేక మంది లోకాశలకు లోనైపోయి వారి జీవితాలను పాడు చేసుకుంటూ ఉన్నారు. అనేక మంది లోకాశల చేతనే జీవిస్తూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా తెలియజేస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుదాం. వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకున్న తరువాత మరలా వాటిలో చిక్కబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును. మనము దేవుని సంబంధులమని ఎరిగి ఈ లోక మాలిన్యమును అంటించుకొనకుండా మనము పవిత్రతను కలిగి జీవించాలి. ఈ దినాన ఎవరైతే లోకాశలను జయించి, లోక నటనను జయించి, ఇహలోక మాలిన్యమును అంటించుకొనకుండా జీవిస్తారో వారు మాత్రమే దేవుని సంబంధులు. రేపు ఆయన రెండవ రాకడలో తన పిల్లల కొరకే రాబోతూ ఉన్నారు. ఎవరైతే ఇహలోక ఆశలను జయించి పవిత్రతను పరిశుద్ధతను కలిగి దేవుని సంబంధులుగా యథార్థమైన జీవితాలు కలిగి జీవిస్తారో వారినే దేవుడు రక్షించటానికి తనతో తీసుకువెళ్ళడానికి ప్రభు రాబోతూ ఉన్నాడు. ఒకవేళ ఈ ఉదయకాలము మనం ఇంకా లోక సంబంధులుగానే అపవాది సంబంధులుగానే జీవిస్తూ ఉంటే ఈ దినమే మనము సిలువ యొద్దకు రాగలిగితే, సిలువ యందు నమ్మిక ఉంచగలిగితే, యేసు రక్తము మనలో ఉన్న ప్రతి ఒక్క పాప మాలిన్యము నుండి మనల్ని కడిగి పవిత్రపరిచి మనల్ని తన ఎదుట నిర్దోషులుగాను నిష్కళంకులుగాను నిలవబెట్టగలిగిన శక్తి కలిగిన దేవుడు. ఇంకా లోక సంబంధులుగానే మీరు జీవిస్తూ ఉంటే ఇప్పుడే లోకాన్ని విడిచి పాపాన్ని విడిచి దేవుని యొద్దకు రండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, దైవ పిల్లలుగా జీవిందాము. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితంలో ప్రతి పరిస్థితుల నుండి మీరు విడుదల చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ దినము వారు చేయనుద్దేశించిన ప్రతి పనిలో మీరు తోడుగుండి గొప్ప ఆదరణ, నెమ్మదిని, ధైర్యాన్ని వారికి కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా ఎవరైనాను లోకానుసారంగా జీవిస్తుంటే, లోక సంబంధులుగానే బ్రతుకుతూ ఉంటే ఈ దినమే నాయన లోకాన్ని జయించగలిగినటువంటి ఆ దైవికమైన కృపను నా బిడ్డలకు మీరు ప్రసాదించండి. వారిలో ఉన్న లోకాన్ని తీసివేసి నాయన మీ పిల్లలుగా మేమందరము జీవించినట్లు అపవాది క్రియలను మీరు లయపరచటానికే ఈ లోకానికి వచ్చారని గుర్తెరిగి అపవాది యొక్క తంత్రాలను మేము జయించగలిగినట్లు అట్టి వాక్యమును, వాక్యానుసారమైన జీవితాలను మాకు ప్రసాదించమని ప్రతి ఒక్కరిని మీరే దర్శించి రక్షించి ఉన్నతమైన కృపతో నింపి బలపరిచి మహిమ పొందమని ప్రతి ఆటంకాలను యేసు నామములో గద్దిస్తునైనా ఇంకా ఎవరైనాను మీకు దూరమై ఈ లోక సంబంధులుగా జీవిస్తూ ఉంటే దయతో వారందరినీ మీరే ఆకర్షించి రక్షించి మీ నిత్యత్వానికి చేరు వరకు మీరు తోడుగా ఉండి నడిపించమని ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారందరినీ దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.